జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నిలిపివేయాలి, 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 నిలిపివేయాలి. మాకొద్దు, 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 మాకొద్దు.
గట్టిగా చెప్పుర్రి.
కాళేశ్వరం భూబాధితుల భూ సాధన కమిటీ ఆధ్వర్యంలో కొండపోచమ్మ సాగర్ సంగారెడ్డి కెనాల్ను వ్యతిరేకిస్తూ ఇప్పుడు ఐదు గ్రామాలు మన నర్సాపూర్ మండలం నుంచి బ్రాహ్మణపల్లి, గొల్లపల్లి, లింగాపూర్, చిన్న చింతకుంట, పెద్ద చింతకుంట గ్రామాల బాధిత రైతులు మన ప్రజాభవన్కు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొండపోచమ్మ సాగర్ పూర్తిగా రద్దు చేసి ఒకవేళ కంపల్సరీ ఆ కాలువ కావాలంటే పైప్ లైన్ ద్వారా తీసుకోవాల్సిందిగా ఈ యాత్ర మొదలు పెట్టడం జరిగింది. దయచేసి ప్రభుత్వం మాకు సహకరించాలని కోరుతున్నాం.
నా నా ఉద్దేశం ఏంటంటే కొండపోచమ్మ టు సంగారెడ్డి కాల్వ అది మూడు నాలుగేళ్ల నాడు మొదలైంది. ఇప్పటి వరకు ఏది లేదు. కాకపోతే మేము అప్పుడు డిమాండ్ చేసినాం, పైసలు ముప్పై లక్షల రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సింది, అట్లయితే ఇస్తాము, మార్కెట్ రేటు ఇవ్వాలి, అట్లయితే ఇస్తాము, లేకుంటే ఇవ్వమన్నాము.
మార్కెట్ రేట్
ఇప్పటిదాకా అవి లేవు ఇవి లేవు. ఏదో మొన్న వచ్చి మళ్ళా సర్వే చేసి పోతుంది, మీరు ఎక్కడన్నా అది చేసుకొని కానీ కంపల్సరీ పోతుంది అంటున్నారు. అంటే అన్నదానికి మేము రేవంత్ రెడ్డిని కలవడానికి ప్రజాభవన్కు పాదయాత్రగా పోతున్నాం.
నీది ఎంత పోతుంది
మాదా ఒక ఎకరా యాభై గుంటలు పోతుంది, ఒక ఎకరా ముప్పై గుంటలు పోతుంది,
మొత్తం? నీకు ఎంత ఉంది?
రెండు ఎకరాలే ఉంది, పదే గుంటలు మిగులుతుంది.
పది గుంటలు మిగులుతుందా? ఇంకా వాళ్ళు మీ ఆవేదన ఏంది?
సార్.
మేము బ్రాహ్మణపల్లి గ్రామ రైతులము. మాకు ఇంతకుముందు ప్రభుత్వము మాకు రైతులకు ఎలాంటి సమాచారం లేకుండానే దొంగ దొంగ సర్వేలు చేసిర్రు. మాకు ఎలాంటి సంవత్సరం దాకా మాకు తెలియదు. ఈ విధంగా మళ్ళీ ఏం చేసిరంటే ఆర్డీఓ వాళ్ళు మాకు గ్రామానికి వచ్చేసి మూడు వేలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. మేము దానికి తిరస్కరించాము.
మూడు వేల
మూడు లక్షలు ఎకరాకు మూడు లక్షలు ఇస్తామని అంటే మేము తిరస్కరించాము. అట్లా కలెక్టర్కు ఆర్డీఓ గారికి నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రతిపాదనలు ఇస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు ఎలాంటి ప్రతిపాదన మాకు ఎవరి నుంచి ఏ ఆదేశాలు రాలేవు మాకు. ఇప్పుడు మా ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము సీఎంకు రిప్రజెంటేషన్ చేసేందుకు మేము పాదయాత్ర చేస్తున్నాం.
సార్, మాది గొల్లపల్లి విలేజ్, లింగాపూర్ శివార్లో మా భూములు ఉన్నాయి. అయితే వాళ్ళు చేసింది అన్యాయం చేస్తున్నారు వాళ్ళు. అయితే ఇగో మా భూమి ఇక్కడ ఉన్నది, సర్వే వాళ్ళు కెనాల్ తీసిన దాంట్లో కూడా మా కెనాల్లోకి ఒక గుంట మట్టి పడతలేదంటని చెప్పేసి అన్నారు మా దాంట్లో. అయినా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికించి ఇక్కడ మార్చేసారు సార్. మా సర్వే నంబర్లకించి ఇక్కడ రాజకీయ నాయకులు అండదండతో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్చారు.
ఇక్కడ వాళ్ళ అధికార గతంలో ఉన్న అధికార పార్టీ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు సార్.
రెండు
వాళ్ళ అంటే ఇదంతా అది
వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్పడానికి ఇప్పుడు వీలవుతుందా?
వాళ్ళ పేరు చెప్పండి,
ఇక వాళ్ళ పేర్లు ఇక ఎందుకు బయట పెడతాం? చెప్దాం, చెప్తాం సార్, ఇక్కడ రాజ
చెప్పాలి మరి, చెప్ప ఇప్పుడు కాదు, ఆడ చెప్పాల్సి వస్తుంది, ఆడ నన్ను అడుగుతాడు.
చెప్తాం సార్, ఇక్కడ
చెప్పాలి, చెప్పండి.
ఆ.
పక్కకు.
ఒకటి చెప్పాను, ఒక నిమిషం. ఎలాంటి ప్రోద్బలంతో రెండు సర్వేలు చేశారు మాకు.
ఉమ్.
రెండు సర్వేల్లో ఫస్ట్ సర్వేలు రాలేదు, సెకండ్ సర్వేలు వచ్చినాయి. దాన్ని బట్టి మీకే అర్థం కావాలి ఉన్నారా లేరా అనేది.
అట్లా అట్లా చెప్పాలి.
ఆ, అయితే ఇగో
నా మళ్ళా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 రైతుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. జై కిసాన్.